నగర్లో ఉన్నటువంటి ఒక భవనం, ఒక ఐఏఎస్ అధికారిది. ఇది ఒక ఐఏఎస్ అధికారి, 5 అంతస్తుల భవనం ఇది. ఒక్కొక్క ఫ్లోర్ ఎస్ఎఫ్టి 1700 ఎస్ఎఫ్టి ఇది. ఈ 1700 ఎస్ఎఫ్టి 5 ఫ్లోర్లు, 15 బెడ్రూమ్లు. ఇదేంటో తెలుసండి, ఇది జీవీఎంసీ గెస్ట్ హౌస్ కింద అద్దె తీసుకుంది. దీని యొక్క పన్ను కనుక మీరు చూస్తే డోర్ నెంబర్ 10-280/1/FF TF SF TF GF అని ఉంటుంది. అంటే 5 ఫ్లోర్కి ఏ ఫ్లోర్ ఆ ఫ్లోర్ పన్ను. హాఫ్ ఇయర్లీ ట్యాక్స్ 2861. ఎవరి పేరు ఉందండి? పోలా అమరావతి. ఈ పోలా అమరావతి ఎవరండి? పోలా భాస్కర్ వాళ్ళ భార్య. పోలా భాస్కర్ గారు ఎవరండి? ఒక ఐఏఎస్ అధికారి. కిర్లంపూడిలో బొత్స సత్యబాబు గారు ప్రెసెంట్ అనధికారికంగా ఎలక్షన్ కోడ్ నియమావళిని ఉల్లంఘిస్తూ జీవీఎంసీ 6 కోట్ల రూపాయలతో ఏదైతే ఆధునీకరించి తయారు చేసిన గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో జీవీఎంసీ గెస్ట్ హౌస్, అదేమిచ్చి ఎలక్షన్ కోడ్ నిబంధనలు ఉల్లంఘించి బొత్స సత్యబాబు గారికి అది ఇచ్చి, ఇదేమిచ్చి జీవీఎంసీ గెస్ట్ హౌస్ దీని అద్దె నెలకి 20 లక్షలు. దీని అద్దె 20 లక్షలు. ఈ యొక్క బిల్డింగ్ లో ఉన్నటువంటి స్టాఫ్ 10 మంది out sourcing employees, contract employees. వాళ్ళ జీతాలు ఒక్కొక్కరికి 14,000, 20,000, 18,000. దీంట్లో ఎవరుంటారంటే దీంట్లో ఎవరు ఉండరు. ఖాళీగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గెస్ట్ హౌస్ కి ఒక ఐఏఎస్ అధికారి బిల్డింగ్ కి జీవీఎంసీ ప్రతి నెల 20 లక్షల రూపాయలు అద్దె చెల్లిస్తుంది. ఎటువంటి ఒక్కరోజు కూడా బకాయిలు లేకుండా చెల్లిస్తుంది. అంటే జీవీఎంసీలో దోపిడీ ఏ విధంగా జరుగుతూ ఉంది? మొట్టమొదటి నుంచి కూడా పనులు చేపట్టకుండా డబ్బులు కొట్టేయడం కానీ, కోట్ల రూపాయలు దారి మళ్లించడం కానీ, వైసీపీ నాయకులు కోట్ల రూపాయలు దిగమింగడంలో కానీ అవినీతి అక్రమాలు పాల్పడుతున్నారని చెప్పి మొట్టమొదటి నుంచి కూడా టీడీపీ, బీజేపీ, జనసేన ఫ్లోర్ లో పెద్ద ఎత్తున అనేకమైనటువంటి ఉద్యమాలు చేసింది. ఎంత దారుణం అండి! జీవీఎంసీకి ఉన్న గెస్ట్ హౌస్ నుంచి మనం బొత్స సత్యబాబు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి కూడా కాదు, ఆయనకేంచి మనం ఇచ్చుకుంటామా? ఈ యొక్క బిల్డింగ్ లోని ఎవరు అక్కడ నివసించరు అక్కడ ఆ గెస్ట్ హౌస్ లో. దానికి నెలకి 20 లక్షలు, 15 బెడ్రూమ్లు, పన్ను కడుతుంది ఏమొచ్చి 700 హాఫ్ ఇయర్లీ ఒక ఫ్లోర్కి. అంటే మొత్తం కలిపి హాఫ్ ఇయర్లీకి 15,000 కూడా పన్ను లేదు. జీవీఎంసీకి 15,000 పన్ను కట్టే బిల్డింగ్కి నెలకి 20 లక్షలు బిల్డింగ్ రెంట్ అంటే మరి why Srilakshmi గారు ఆదేశాల మేరకే వాళ్ళ పంపకాల్లో భాగంగానే ఖాళీ బిల్డింగ్లకి జీవీఎంసీ నుంచి అద్దె తీసుకొని వీరు డబ్బులు పంచుకుంటారు మాట. ఇది వాస్తవం కాదా చెప్పి అడుగుతా ఉన్నాం మేము.